పదిహేడు మెడికల్ కాలేజీలు దేశ చరిత్రలో ఏ ప్రభుత్వం కూడా చేయని ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని తీసుకొచ్చిన నాయకుడు ఎవరన్నా ఈ రాష్ట్రంలో, దేశంలో ఉండా అంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పక తప్పదు. ఎందుకంటే గత పాలకులు అందరూ కూడా చూశారు, ఏదైనా ఒక్క మెడికల్ కాలేజీలు కట్టాలంటే ఎన్నో అనుమతులు కావాలి, ఎన్నో స్థలాలు కావాలని చెప్పి ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అన్ని రకాలుగా ఎన్ని కష్టాలు ఇబ్బందులైనా ఎదురైనా కూడా ఈ రాష్ట్ర ప్రజలకి, పేద బడుగు బలహీన మైనార్టీ వర్గాలు, ఎస్సీ ఎస్టీలకు ప్రతి ఒక్కరు కూడా ఉచిత వైద్యంతో పాటు ఏదైతే విద్య కూడా డాక్టర్లుగా మన పిల్లలు కూడా చదవాలని చెప్పి ఒక బృహత్తరమైన ఒక ఆలోచనతో ఆనాడు ఆయన ఎన్ని కష్టాలు ఇబ్బందులు ఉన్నా కూడా కరోనా సమయంలో కూడా పదిహేడు మెడికల్ కాలేజీలు ఒక్కసారిగా తీసుకొచ్చి పదిహేడు మెడికల్ కాలేజీలుగా పనులు పూర్తి పని పనులు చేస్తూ ఏడు మెడికల్ కాలేజీలు ఆయన ముఖ్యమంత్రిగా దిగిపోయే సమయానికి ఏడు మెడికల్ కాలేజీలు పూర్తి చేసి మిగతా పది మెడికల్ కాలేజీలు నిర్మాణ దశలో ఉండే సందర్భంలో ఆ ఏడు మెడికల్ కాలేజీలో అడ్మిషన్ జరుగుతాయంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బడుగు బలహీన వర్గాలకు, పేద వర్గాలకు ఉచిత వైద్యం కానీ విద్య కానీ అందకూడదని చెప్పి ఒక దురాలోచనతో ఈరోజు ఆ మెడికల్ కాలేజ్ ప్రారంభోత్సవం చేసి చేయకపోవడం, అదేవిధంగా మిగతా పది మెడికల్ కాలేజీలో కూడా ప్రైవేటీకరణ చేసి పీపీపీ ద్వారా ప్రభుత్వం దగ్గర నుండి ప్రైవేట్ వ్యక్తులకు వేల కోట్ల రూపాయలు దండుకొని కూటమి ప్రభుత్వం వారికి కావాల్సిన వాళ్ళకు అప్పజెప్పే కార్యక్రమాన్ని తీసుకొచ్చిన దాన్ని నిరసిస్తూ ఈ ఈ రాష్ట్రంలో ఇది జరగకూడదు. ఏదైతే పేద బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా మంచి వైద్యం అందాలి, మంచి చదువులు చదువుకోవడానికి విద్య కావాలని చెప్పి ఏదైతే ఆశయంతో నేను కట్టానో ఆ ఆశయం పూర్తి కావాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని ఈ ప్రభుత్వాన్ని ఏ విధంగా అయినా కూడా మెడలు వంచి ఏదైతే పీపీపీ విధానాన్ని మీరు రద్దు చేసేంత వరకు మా పోరాటం జరుగుతుందని చెప్పి రాష్ట్ర ప్రజలు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు తెలియజేయడానికి కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఈరోజు పల్లె పల్లెలో, ఊరు ఊరు, వాడ వాడ ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా వచ్చి ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజ్ వ్యతిరేకంగా వ్యతిరేకంగా సంతకాలు చేసి కోటి సంతకాలు చేసి గవర్నర్ గారికి సమర్పించే కార్యక్రమంలో కూడా కదిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి చేస్తున్నందుకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమం కూడా ఇంత పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమం భాగంగా కదిరి నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఈ నిరసన కార్యక్రమం పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే మెడికల్ కాలేజీలు వ్యతిరేకిస్తూ చేస్తున్న కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం దిగి వచ్చి వెంటనే పీపీపీ విధానాన్ని రద్దు చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జై జగన్.